రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలంలో మూడో విడత సర్పంచ్ ఎన్నికలు పోటాపోటీగా జరుగుతున్నాయి. ప్రస్తుతం అయితే ఇక్కడ ఎల్లారెడ్డిపేట మండలం అల్మాస్పూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నాగెల్లి వెంకటరెడ్డి అయితే గ్రామంలో పెద్ద ఎత్తున విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. అయితే ఈరోజు చివరి రోజు కావడంతో గ్రామంలో ఇంటింటా తిరుగుతూ ఓట్లను అభ్యర్థించడం ఇది నిజంగా ప్రజలను ఆకట్టుకుంటుంది. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి గ్రామంలో గ్రామ సర్పంచ్ గెలిస్తే ఆయన ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాడన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తారు, గ్రామ సర్పంచ్గా గెలిస్తే మీరు ఏం చేయబోతున్నారు?
ముఖ్యంగా గ్రామ ప్రజలకు పాదాభివందనాలు, అందరికీ పేరు పేరున వందనాలు. నేను ఈ ప్రజల మద్దతు ముందుకొచ్చాను. గ్రామంలో ముఖ్యంగా నేను గెలిచిన తర్వాత ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటి అంటే, ఈ గ్రామంలో నా మీద అనేక నిందలు, అనేక డబ్బుల పంపిణీ నా మీద గెలవడం కోసము మనీ కూడా పంపిణీ జరుగుతుంది. ఏరులై మద్యం కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఎలాంటి వాళ్ళ భయభ్రాంతులకు నేను గురి కాకుండా ముందుండి ఈ ప్రజల అండదండతో నేను నాకు ఈ మా గ్రామం నుంచి ఈ ప్రజల దీవెనలు నాకు అండగా ఉన్నాయి. నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఎలాంటి భయభ్రాంతులకు గురి కాకుండా ఈ ప్రజల అండదండతో నేను ముందుకు కొనసాగుతాను. గెలిచిన తర్వాత నా ప్రజలకు నేను చేయాల్సింది ముఖ్యంగా మా రంగనాయకుల గుట్టకు సీసీ రోడ్లు, అలాంటి మా పోచమ్మ వీధికి పోచమ్మ కాడ ఆ డ్రైనేజీ డ్యామేజ్ అయింది.
Okay
మరొకటి మన శ్మశాన వాటిక అదే రథం లేదు, ఆ రథం నా సొంత డబ్బులతో చేయించడం.
okay okay
ఇంకొకటి ఇండ్లు లేని వారికి ఇప్పుడున్న ప్రభుత్వము ఇండ్లు మంజూరు చేస్తుంది.
okay
అది ఇండ్లు లేని వారికి చేయించే బాధ్యత నాది, మంజూరు తీసుకొచ్చి వాళ్ళకు అప్పచెప్పే బాధ్యత నాది. ఇలాంటి ఎనీ టైంలో అందుబాటులో అందరికీ అన్ని విధాలుగా చేసే బాధ్యత నేను తీసుకుంటానని ప్రజలకు వ్యాఖ్యం చేస్తున్నాను. నాకు పూర్తి మద్దతు ఇస్తూ నన్ను ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ పేరు పేరున పాదాభివందనాలు. అలాగే ముఖ్యంగా ఐకేపీ మేను రైతులకు కావాల్సింది ఏంటంటే, అన్ని ఊర్లలో అందరికి కావాల్సింది రైతు నినాదం, రైతు రాజు అని అంటారు. కానీ ఏ ఒక్కరు కూడా రైతును పట్టించుకోరు. ఏ ప్రభుత్వం ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా రైతు గురించి పట్టించుకున్నారు. ఏమున్న స్టేటస్ పెట్టుకోవడానికి మైక్ పట్టుకొని స్పీచ్లు చేయడానికే జరుగుతుంది. కానీ రైతు గురించి ఏ ఒక్కరు పట్టించుకున్న నాదులు లేడు. ఒకటి ఏంటి అంటే, నేను ఈ ఊరిలో ఒకటి చెప్పదలుచుకున్నా, మా ఊరికి ఫస్ట్ గెలిచిన తర్వాత రైతు సంఘం ఏర్పాటు చేయాలి, అది నా కోరిక. రైతుల సమస్యలు చెప్పుకోవాలి అందరికీ, అది నా కోరిక.
okay.
దాన్ని నేను ఈ ఊర్లో ఫస్ట్ చేయాల్సిస్తా.
అంటే వెంకటరెడ్డి ఇంతకుముందు అంటే సార్ గ్రామ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయకముందు వెంకటరెడ్డి గ్రామంలో ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశారు? ఏమైనా సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఇంతకుముందు ఏమైనా రాజకీయ అనుభవం ఉందా?
అయితే ఇంతకుముందు గత 5 ఏళ్ళ క్రితం కాంగ్రెస్ పార్టీ నుంచి నాకు టికెట్ ఇచ్చింది.
Okay
okay, అప్పుడు ఎంపీటీసీగా పోటీ చేశాను, ఓడిపోయినాను.
okay
ఈ ప్రజల అండదండతో ఆల్మోస్ట్ గెలిచాను.
okay okay
వాళ్ళ మనసుల్లో నేను గెలిచాను. కాకపోతే కొంచెం కింది మీద అయిపోయింది. కానీ ఇక నుంచి ఈ ప్రజలు వాళ్ళే నాకు మద్దతు ఇచ్చారు. అన్న ఈసారి అలా చేయము, నువ్వు ఖచ్చితంగా పోటీ చెయ్యి. వాళ్ళ దీవెనలతోనే నేను ముందుకు వచ్చాను. ఈసారి వాళ్ళకు సేవ చేయడానికి నేను అన్ని విధాలుగా తోడ్పడతాను.
okay
అన్ని కుల సంఘాలకు ఎలాంటి సమస్య ఉన్నా, ఏది సంఘాల కాడ వీధి లైట్లు కానీ వాళ్ళకు ఏదైనా సరే నేను ప్రభుత్వం దగ్గరికి ముందుకు పోయి వాళ్ళకు చేయించే బాధ్యత నాది.
okay okay. గత వారం రోజులుగా ప్రచారం చేశారు. ఈ రోజేమో చివరి రోజు ప్రచారం. మరి గ్రామస్తుల నుంచి ఈ ప్రచారంలో ఎలాంటి స్పందన వస్తుంది? మీ గురించి అసలు ఏం చెప్తున్నారు మరి మద్దతుగా?
అంటే నాకు ఈ రోజు అని కాదు, గత 5-6 రోజుల నుంచి ఇలాంటి స్పందన రోజు ఉన్నది.
ఓకే
ఇందులో ఎలాంటి సమస్య ఏం లేదు.
ఓకే
నాకు వీళ్ళ ఇంతమంది అండదండలతో నాకు ఇలా ర్యాలీ చేయడం చాలా సంతోషంగా ఉంది.
ఓకే.
నేను గెలిచిన తర్వాత వీళ్ళ రుణం నేను తీర్చుకుంటాను.
అంటే సర్పంచ్ అభ్యర్థులు మామూలుగా అంటే కొంతమంది అభ్యర్థులు ఏం చేస్తారంటే గ్రామాల్లో విచ్చలవిడిగా డబ్బులు మద్యానికి బానిసలుగా చేసి ఓటర్లను ప్రలోభపెట్టి గెలిచే అవకాశాలు ఉంటాయి. మరి ఈసారి వెంకటరెడ్డి ఆర్థిక బలంతో గెలుస్తారా, ప్రజాబలంతో గెలుస్తారా?
నాకు నా గురించి నా ప్రజలకు తెలుసు.
ఓకే ఓకే
నా దగ్గర డబ్బు లేదు. వాళ్ళ ఆశలతోటి వాళ్ళ బలంతో నేను గెలుస్తాను. వాళ్ళ ప్రేమ అభిమానం చాలు నాకు.
ఓకే
నేను ఇది చేస్తా అది చేస్తా అని అంటే నా దగ్గర ఏముంది ఏం లేదు అని ప్రజలకు తెలుసు, నా గ్రామస్తులకు తెలుసు.
ఓకే.
నేను ఇంతకుముందు ఓడిపోయాను, ఈసారి అయినా వాళ్ళు నాకు ఒడ్డుకు గడకేస్తారు అనే నమ్మకంతో నాకు ఆ ధైర్యం వాళ్ళే ఇచ్చారు కాబట్టి నేను ముందుకు వచ్చాను.
ఎంతమంది అభ్యర్థులు పోటీ చేస్తారు? మీరు ఏ గుర్తుతో మరి పోటీ చేస్తారు?
నలుగురు ఉన్నాం బరిలో.
ఓకే
నాకు కత్తెర గుర్తు వచ్చింది, స్వతంత్ర అభ్యర్థిగా.
ఓకే ఓకే. ఖచ్చితంగా మరి సర్పంచ్గా వెంకటరెడ్డి అన్న గెలిచిన తర్వాత అధికార పార్టీలోకి వెళ్తారా, లేకుంటే స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కేటీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బీఆర్ఎస్లోకి వెళ్తారా?
ఇప్పుడు గ్రామానికి సేవ చేయాలంటే అధికారం ఉన్న పార్టీ వైపే వెళ్ళాలి.
ఓకే
నేను అందులో పోను ఇందులో పోతానంటే గ్రామానికి సేవ ఎలా చేస్తాం?
ఓకే ఓకే.
అంతే కదా. అందుకే అధికారం ఉన్న పార్టీకి పోయి మనకు కావాల్సిన నిధులు తెచ్చుకొని గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి.
2 రోజుల్లో సర్పంచ్ అంటే ఎల్లుండి సర్పంచ్ ఎన్నికలు జరగబోతున్నాయి. చివరిగా మీ గ్రామస్తులకు, అల్మాస్పూర్ గ్రామస్తులకు ఒక సర్పంచ్ అభ్యర్థిగా మీరు ఏం చెప్తారు?
నాకు ఇంత మద్దతునిచ్చి అందరికీ అందుబాటులో ఉండి అన్ని విధాలుగా వాళ్ళ రుణం తీర్చుకుంటాను.
ఓకే.
ప్రతి ఇంటింటికి ఏ సమస్య వచ్చినా ముందుండి వాళ్ళ కుటుంబ సమస్యలు ఒక వాళ్ళ ఇంటి ఒక వ్యక్తినై అన్ని విధాలలో పాల్గొంటాను.
అంటే మీరు రైతు కుటుంబం నుంచి వచ్చినట్లు కనిపిస్తుంది. అంటే మీరు సర్పంచ్ గెలిస్తే రైతులకు ఏమైనా ప్రత్యేకంగా ఏమైనా చేసే అవకాశం ఉందా?
ఖచ్చితంగా నా కోరిక, మా ఊరిలో ఉన్న అందరి కోరిక వడ్ల కళ్ళం కావాలి ఫస్ట్.
ఓకే ఓకే
రైతుల సమస్య ఏదైనా ఉంది అన్నట్టు ఈ ఊరిలో వడ్ల కళ్ళం లేదు. నేను ప్రభుత్వం ద్వారా కొట్లాడి ఆ కళ్ళం ఏర్పాటు చేస్తాను.
ఓకే.
నేను రైతులకు ఇచ్చేది ఫస్ట్ ఇది వాగ్దానం.
ఇది అల్మాస్పూర్ గ్రామంలో వెంకటరెడ్డికి మద్దతుగా ప్రచారంలో మాత్రం పెద్ద ఎత్తున మహిళలతో పాటు ఇక్కడ గ్రామస్తులు, ఓటర్లు అయితే పాల్గొన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే స్వామి.
నమస్తే స్వామి. స్వామి శరణం.
మరి సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి, గ్రామంలో ఎలా ఉంది? వెంకటరెడ్డి గెలిచే అవకాశం ఉందంటారా?
100% గెలిచే అవకాశం ఉంది.
Okay
వెంకన్నకు ఏందనంటే అన్నానంటే అభయమించే రకంగా ఉండేటువంటి వ్యక్తి. జేబులో నుంచి 10 రూపాయలు ఖర్చు అయినా సరే నేను పెట్టుకుంటా, నా గ్రామం అభివృద్ధికి నేను తోడ్పడతాననేటువంటి వ్యక్తి వెంకన్న. ఈరోజు ఇంతకుముందు గతంలో ఎంపీటీసీగా అభ్యర్థిగా పోటీ చేసి స్వల్ప ఓటమితోటి ఓటమి పాలమ అవ్వడం జరిగింది. ఈరోజు ఏంటంటే మేము ఏకదాటిగా వెంకన్నను మేమే ఇండిపెండెంట్గా నిలబెట్టడం జరిగింది. ఈరోజు వెంకన్నకు 100% మేము మద్దతు ఇచ్చి మా గ్రామ అభివృద్ధికి మేము ఆయన మాకు సేవ చేయాలని చెప్పని కోరుకుంటున్నాం. అలాగే గ్రామంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను వెంకన్న అంతకుముందుకు సమస్యలపైన అది చేసిండు, పోరాటం చేసిండు. ఇప్పుడు కూడా ఏందనంటే మాకు గ్రామంలో కొన్ని సీసీ లైట్లు లేవు.
okay
ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే బలరాం నాయక్ తండా ఒకటి మాకు.
okay
Balaram Naik తండాలో దాదాపుగా అక్కడ ఒక 70-80 ఓట్లు ఉంటాయి. అక్కడ ఇప్పటి వరకు అక్కడ లైట్లు అనేవి లేవు. గత 10 సంవత్సరాల ప్రభుత్వంలో కావచ్చు, ఇప్పుడు నడుస్తున్నటువంటి గత 2 సంవత్సరాల ప్రభుత్వంలో కావచ్చు, అక్కడ ఇప్పటి వరకు లైట్ లేవు.
okay
మేము వెంకన్న గారికి మేము మనవి చేసుకుంది ఏంటంటే అక్కడ మాకు లైట్ల సమస్య ఉంది అని వాళ్ళు ప్రజలు చెప్పడం జరిగింది. ఓటర్లు మా ప్రజలు చెప్పడం జరిగింది. దాన్ని మేము పరిష్కరిస్తామని చెప్పి వెంకన్న మాట ఇవ్వడం కూడా జరిగింది. ప్లస్ పోతే ఇక్కడ మాకు ఒకటి రంగనాయక స్వామి టెంపుల్ అని చెప్పని ఉంటుంది. అక్కడ కూడా ఏంటంటే సీసీ రోడ్ లేదు.
okay
ఆ రోడ్డు మట్టి రోడ్డు ఉంది, గుంతలు గుంతలుగా ఉంది.
okay
అక్కడ సీసీ రోడ్డు కూడా మంజూరు చేపిస్తామని చెప్పడం జరిగింది. ఇంకోటి గ్రామంలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాలకు కూడా కొన్ని చోట్లలో లైట్లు లేవు, సంఘాలలో లైట్లు లేవు.
okay
ఆ సంఘాలకు కూడా లైట్లు ఇప్పజేయడానికి నేను ముందుంటానని చెప్పి ఆయన ఇవ్వడం జరిగింది.
okay
ఇంకోటి ఏంటంటే డ్రైనేజ్ సమస్యలు. ఆ drainage సమస్యలు కూడా కొన్ని పరిష్కరించడం, కొన్ని అంటే డ్యామేజ్ అయినాయి.
okay
ఆ డ్యామేజీని కూడా మేము పరిశీలించి నేను తప్పకుండా నువ్వు జరిగిన వెంబడే నేను దాని పనులపైన నేను చర్య తీసుకోవడం అనేది జరుగుతుందని చెప్పి అన్నాడు. ఇంకోటి మాకు ముఖ్యంగా ఏంటనంటే రైతులకు చాలా ఇబ్బందులకు గురవుతున్నాం.
okay
ప్రతి సీజన్లో కూడా మేము ఏంటంటే చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. ఎందుకనంటే ఆ వడ్ల కొనడంలో కావచ్చు, తర్వాత వచ్చేసి ఏంటనంటే ప్రతి దానికి సంఘం అనేది ఉంది.
ఇద్దరు రమ్మా. ఓకే.
ఒక రైతుకు అనేది సంఘం లేకుండా అయిపోయింది. నేను గెలిచిన వెంబడే రైతు సంఘాన్ని ఏర్పాటు చేస్తా, రైతు సమస్యలపైన నేను పోరాడుతా, రైతులకు నేను ముఖ్యంగా అందుబాటులో ఉంటా అని చెప్పడం జరిగింది. అందుకనే మేము వెంకన్న గారికి పూర్తి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. కత్తెర గుర్తుకే మన ఓటు.
ప్రచారంలో కొంతమంది అయితే గ్రామస్తులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బాబు నమస్తే. గ్రామంలో సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి, వెంకరెడ్డి సర్పంచ్గా నిలబడ్డాడు, ఊళ్ళో ఎట్లా ఉంది మరి?
చెప్పేది నేను అంతా మాజీలు అయిపోయారు, ఏరులు అయిపోరుతుంది. వెంకన్న నీతి నిజాయితీ ఎంటీసీగా చేసి ఓడిపోయిండట. ప్రతిదాన్ని అయినా కానీ నా లెక్క నేను సుధా మాజీ 95లో వార్డు నెంబర్ 2003లో విదేక నాకు గుర్తింపులు. వెంకన్న ఎట్టి పరిస్థితుల్లో గెలిపిస్తాం. వెంకన్న తర్వాత మేము తెచ్చుకొని పోతాం. గేటు తాళం పెట్టాను కలెక్టర్ కానీ ఎస్ఐ కానీ సీఎం కానీ పిఎం కానీ వెంకన్నతోనే అవుతుంది కానీ ఎవ్వరితోని కాదు. ఏరులై పారుతుంది, ఏరులై పారుతుంది అన్న.
అంటే సర్పంచ్గా గెలిచిన తర్వాత వెంకరెడ్డి అభివృద్ధి చేస్తాడని నమ్మకం ఉందా మరి గ్రామస్తులకు?
నమ్మకం ఉంది మాకు. అంబేద్కర్ సంఘం నేను మాజీ కోశాధికారిని.
ఓకే.
వెంకన్న విన్ అవుతాడు ఎట్టి పరిస్థితుల్లో అయినా కానీ మేము వెంకన్న 5 పైసల బడ్జెట్ లేదు పాపం.
అంటే మరి సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయంటేనే 1000 2000 తీసుకుంటారు. మరి వెంకరెడ్డి మర్చిపోతే మర్చిపోరంటారా గ్రామస్తులు?
అది వాళ్ళ దగ్గర ఉంటుంది, మర్చిపోరు. పైసలు మేము ఇయ్యము. వెంకన్న పార్టీ మాది ఇండిపెండెంట్. వాడు నడేన మోదీ సుధా గుంజుకొని తీసుకొచ్చి ఇచ్చేంత కెపాసిటీ ఉంది మాకు. వెంకన్నకు ఉంది మాకు. ఇక్కడ ఉన్న అక్కలు చెల్లెళ్ళు అమ్మలు అన్నలు అందరూ బాపులు వెంకన్న నీతిపాడు కొట్లాడుకుంటా అయినా కానీ ఎవరు తరం కాదు.
సానుభూతి ఖచ్చితంగా అంటే ఈసారి ఖచ్చితంగా పనిచేస్తుందా?
నేను ఉంటా కదా, నేను పనిచేస్తుడు. ఎంటనే ఆయన పాపం ఎంటీసీ ఎలక్షన్లల్లో ఓడిపోయిండట, విన్ అయ్యేటోడు. అప్పుడు నేను మహారాష్ట్ర ఫిల్మ్ చేసా 33 సంవత్సరాలు.
ఓకే రైట్. ఇది అల్మాస్పూర్ గ్రామంలో ఎడెల్లి వెంకటరెడ్డికి అయితే పెద్ద ఎత్తున ప్రజాబలం లభిస్తుంది. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో కత్తెర గుర్తుకు ఓటు వేసి అల్మాస్పూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించాలని అయితే పెద్ద ఎత్తున ఇక్కడ ప్రచారం చేస్తున్నారు. గ్రామంలో ఉన్నటువంటి డ్రైనేజీ, సీసీ రోడ్లు, మురికి కాలువలు, ఇక వీధి దీపాల సమస్య ఉందని ఖచ్చితంగా నేను గెలిచిన తర్వాత పెద్ద ఎత్తున వాటి సమస్యను లేకుండా తీర్చుతానంటూ గ్రామంలో పెద్ద ఎత్తున ఆయన ప్రచారం చేస్తున్నటువంటి తీరు ప్రజలను ఆకట్టుకుంటుంది. కెమెరా పర్సన్ హరీష్తో ప్రశాంత్, అల్మాస్పూర్ గ్రామం నుంచి.